రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ వ్యూహాత్మక ఆలోచనలు సత్ఫలితాలను ఇచ్చాయి. విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఎదుర్కోవాల్సిన చర్యలను ముందస్తుగా చేపట్టడంతో ప్రస్తుతం నెల్లూరు ప్రజలంతా ఎలాంటి టెన్షన్ లేకుండా ఉన్నామంటున్నారు. మంత్రి నారాయణ ముందు చూపు మేరకు తుఫాన్ హెచ్చరికలకు ముందే అధికారులను ఆదేశించి ఎప్పటికప్పుడు కాలువల్లో పూడికలు తీయించడం వల్ల ప్రస్తుతం కురుస్తున్న మోంతా తుఫానుతో వచ్చే నీరు నిల్వలేకుండా సులువుగా దిగువకు వెళ్లిపోతుంది. దీంతో పట్టణ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదంటూ తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర మంత్రి నారాయణ ఎప్పటికప్పుడు నెల్లూరులో పరిస్థితిని సమీక్షిస్తున్నారు. గంట గంటకు అధికారులు టీడీపీ శ్రేణులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా పరిస్థితిని అడిగి తెలుసుకుంటూ చేపట్టవలసిన చర్యలపై దిశానిర్దేశం చేస్తున్నారు. దీంతో నెల్లూరు సిటీ పరిధిలో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి కమిషనర్ నందన్ దగ్గరుండి వసతులను కల్పిస్తున్నారు. ఇరవై నాలుగు గంటల పాటు నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ ద్వారా ప్రజలకు ఎప్పటికప్పుడు సహాయక చర్యలు అందుతున్నాయి. పునరావాస కేంద్రాల్లో బస చేస్తున్న వారికి మూడు పూట్ల ఆహారం ఏర్పాటు చేయాలని, వసతులు కల్పించాలని మంత్రి ఆదేశించారు. మంత్రి ఆదేశాల మేరకు టీడీపీ శ్రేణులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ సహాయక చర్యలు చేపడుతున్నారు.
పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులైన శ్రీ పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు ఈరోజు పద్నాలుగు డివిజన్లో పర్యటించడం జరిగింది. ఈరోజు సైడ్ కాలువలో మంత్రివర్యులు శ్రీ నారాయణ సార్ గారు అన్ని సైడ్ కాలువలో మట్టి షీల్డ్ దించినందువల్ల, ఎక్కడ కానీ పెద్ద కాలువలో షీల్డ్ తీసినందువల్ల ఈ విధంగా నీళ్లు పారుతా ఉన్నాయి. ఎక్కడ ఆగడం లేదు, ఎక్కడ చెత్త కానీ ఏమీ లేకుండా నీట్గా ఈరోజు వెళ్తున్నాయంటే అది ఒక నారాయణ సార్ గారి పుణ్యమని చెప్తున్నాను. గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా ఈ షీల్డ్ అడుగు భాగం వరకు షీల్డ్ తీసింది లేదు. సైడ్ కాలువలు కానీ పెద్ద కాలువలు కానీ ఎక్కడ లేనందువల్ల ఈరోజు నెల్లూరు నగరంలో ఎక్కడ నీరు సుక్క నీరు నిలవ నిలవకుండా ఈరోజు వెళ్ళిపోతున్నాయని చెప్పి కూడా మనవి చేస్తున్నాను. కాబట్టి మా డివిజన్ ప్రజల తరఫున నారాయణ సార్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు మేము ఇంటిల్లు కూడా ఇప్పుడు ఇంత జోరు వానలో కూడా మేము డివిజన్లో పర్యటిస్తుంటే ప్రతి ఒక్కరు కూడా నారాయణ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. నీరు ఎక్కడా నిలవకుండా ఉందయా, గతంలో అయితే లోతు నీళ్లు వచ్చాయి, ఇప్పుడు ఎక్కడా లేవని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ వానల వల్ల దోమలు లేకుండా కూడా ఉన్నాయి. ఈ షీల్డ్ తీసినందువల్ల గతంలో దోమలు ఉండేది, ఇప్పుడు చాలా తక్కువగా ఉన్న దోమలు కూడా ఎక్కడా లేవు. కాబట్టి నారాయణ సార్కి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అని చెప్పి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈరోజు నారాయణ సార్ గారిని ఆశ ఆశీర్వదించాలి. ఇంత ఈ ఇంత పెద్ద వానలు కూడా రాత్రి నుంచి జోరు వానలు కూడా ఎక్కడ మన డివిజన్లో కూడా ఎక్కడ సుక్క నీరు లేకుండా ఈరోజు వెళ్తున్నాయి. కాబట్టి ఈరోజు ఈ ఎన్ని సీళ్ళు తీసిన వల్ల అని చెప్పి మనం చేస్తున్నాం. ఈ రోజు మేము అన్ని ప్రతి ఒక్క ప్రజలను కూడా పర్యటించడం జరిగింది. అక్కడక్కడ ఏదో రేకులు కొంచెం వర్షపు నీరు వస్తే ఈ రోజు ఎంఎస్ఎం స్కూల్లో కూడా పునరావాస కేంద్రం కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ కూడా కొంతమందిని అక్కడికి పొమ్మని చెప్పాం. అక్కడ ఆధార్ కార్డు ఎవరైతే ఇళ్లలో నీరు వస్తాయో వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆధార్ కార్డు తీసుకొని అక్కడికి పోతే వాళ్ళ పేరు రాసుకొని వాళ్ళ బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది కూడా మనం చేస్తున్నాం. ఇది కూడా నారాయణ సార్ గారు మన ప్రాంత ప్రజలకు కూడా ఎంఎస్ఎంఎస్ స్కూల్లో అరేంజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడైనా రేకులు కానీ పూరీలు కానీ ఒక చిన్నులు పడి వర్షం నీళ్లు వస్తుంటే కాబట్టి మీరు అక్కడ కూడా దాన్ని పునరావాస కేంద్రానికి వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మీకు ఏదైనా అవసరమైతే ఎప్పుడైనా ఎనీ టైం మాకు కాల్ చేసినా మేము వెంటనే స్పందించి మిమ్మల్ని సురక్షిత ప్రాంతానికి తరలించడం జరుగుతుంది కూడా మనం చేస్తున్నాం.
స్కూల్లోకి ఏదన్నా అందుబాటులో పెట్టున్నాము. ఏ అవసరమైనా మన మన బూత్ కన్వీనర్లు అందరూ ఉంటారు కాబట్టి ఫోన్ చేయండి, మేము అందుబాటులో ఉంటాము. టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఇచ్చింది, ఏమైనా అవసరమైనా ఫోన్ చేయండి. ప్రస్తుతానికి ఏం ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడేం ఇబ్బంది లేదు.
నారాయణ సార్ ఆదేశాల మేరకు కర్ణాలమిట్ట స్కూల్లో ప్రజలు ఇబ్బంది పడకుండా అక్కడ ఉండటానికి ఏర్పాట్లు చేశాము. అందరినీ తీరుస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ నెంబర్లు చెప్తాను, రాసుకోండి. Zero eight six one two three five six triple seven. మీకు ఒకవేళ మరీ రాత్రిపూట వాన ఎక్కువైనా మేము అందుబాటులో ఉంటాము. మీకు ఈ నెంబర్కి కాల్ చేసినా గవర్నమెంట్ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది. ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితుల్లో మన కర్ణాలమిట్ట స్కూల్లో అన్నీ అరేంజ్ చేస్తున్నాం. అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడతాం. మీకు ఏదైనా అవసరమైనా మాకైనా చేయండి, ఈ నెంబర్కైనా టోల్ ఫ్రీ నెంబర్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.